డిసెంబర్ 5th Pushpa 2 grand అయితే రిలీజ్ కాబోతుంది. దీనికోసం అయితే ఫ్యాన్స్, డై హార్ట్ ఫ్యాన్స్ అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఈ మూవీ చూద్దామని చెప్పేసి. సో అదే విధంగా ఈ మూవీ గురించి ఏమనుకుంటున్నారు అసలు, అదే విధంగా అంటే చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు, మరి వాళ్ళ మీద ఏమనుకుంటున్నారు ఏంటి, ఇప్పుడు బయట పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే కనుక్కుందాం. ప్రస్తుతం అయితే ఇక్కడ బయట ఒక మనం వీర అభిమాని దగ్గర అయితే ఉన్నాము. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఏం పేరు?
వికాస్.
వికాస్. Allu Arjun గారి ఫ్యానా మీరు?
అండి, Allu Arjun fan as a Prabhas fan కూడా. కానీ ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నా, Allu Arjun మూవీ ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది. ఈ టీజర్ చూశాక మళ్ళీ మూవీ చూడరాదని పెరగడం లేదు, హైలైట్గా ఉంది మూవీ. యాజ్ ఏ అందరు కూడా చెప్తున్నా, ఈ మూవీని అందరూ వచ్చి సినిమా టాకీస్లో చూడాలని చెప్తున్నా.
ట్రైలర్ ఎట్లా అనిపించింది అన్న మొత్తం మీ ట్రైలర్ చూస్తే?
ట్రైలర్ కూడా హైలైట్ ఉందన్న. ఏం అన్ని బ్యాక్గ్రౌండ్స్ అన్ని ఎడిటింగ్స్ అన్ని సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి, నో ప్రాబ్లం.
అందులో Allu Arjun గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ అన్న, excellent bro. Allu Arjun acting, dancing, excellent, getups అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఆ గెటప్, శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది?
శ్రీవల్లి కూడా ఎక్సలెంట్ ఉందన్న, నో ప్రాబ్లం, అన్ని కరెక్ట్గా ఉంది. అది మన Allu Arjun జతకు అంతా సూపర్ హిట్ కొట్టే ఛాన్సెస్ ఉంది.
మొన్న శ్రీలీల ఒక కిసిక్ కిసిక్ సాంగ్ వచ్చింది కదా, మరి ఆ సాంగ్ ఎట్లా అనిపించింది?
చూసా,
ఇప్పటికీ మంచి ట్రెండింగ్ లో ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
హైలైట్ ఉంది సాంగ్ ఇడాంగా, దెబ్బ కొట్టడం కొట్టడం హైలైట్ ఉంది సాంగ్, సూపర్ ఎక్సలెంట్.
ఆ ఎలివేషన్స్ కానీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపించింది?
సూపర్ అన్న. నో ఏ మాటల్లో చెప్పడానికి ఏ ఒక్క అడిగడం లేదు, అట్లున్నది. ప్రతి ఒక్కటి ఏం మాటల్లో చెప్పం అన్నికేం లేదు,
డిసెంబర్ 5th ఎలా ఉండబోతుంది మరి?
హైలైట్ ఉంది. దానికి ఇక చెప్పడం ఏముందన్న, టీజర్ ఎంత ఉంటే సినిమా ఇంకెంతలా ఉండొచ్చు.
ఫ్యాన్స్ హంగామా ఎలా ఉండబోతుంది?
గమ్మ రచ్చ రచ్చ రచ్చోభ్య అంతే.
అంతేనా? మళ్ళా ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏమన్నా ఇక ఏం చెప్తాం, ఇక ఏం చెప్పడం లేదు, మూసుకొని మూసుకొని ఇక చేసుకునే కథ అంతే.
చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారంట, అంతే. సో బ్రో మీరు ఎక్కడ నుండి వచ్చారు?
మేము కర్ణాటక నుండి.
కర్ణాటక నుంచి వచ్చావా? తెలుసా మా Allu Arjun
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసా? సో Pushpa 2 మూవీ కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారా?
వెయిట్ చేస్తున్నా.
ఎలా ఉంది Pushpa 2 trailer?
Trailer మంచిగా ఉంది, మస్తు ఉంది చూసిన ట్రైలర్. మళ్ళా శ్రీవల్లి ఇది శ్రీలీల కొత్త సాంగ్ వచ్చింది, శ్రీలీల అది మస్తు ఉంది, కిర్రాక్ ఉంది సాంగ్. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడు సాంగ్.
ఇప్పుడు నార్మల్ ఇక్కడ తెలంగాణలో అంటే కొందరు ట్రోల్స్ చేస్తున్నారు వీటి మీద, అక్కడ కర్ణాటకలో కూడా ఇలానే ఉందా ట్రోలింగ్ కానీ ఇలా ఏమైనా నెగటివ్ గా ఏమైనా మాట్లాడుతున్నారా Pushpa 2 గురించి?
కర్ణాటకలో నెగిటివ్ ఏం లేకుంటుంది అన్న, ఎందుకంటే కర్ణాటకలో ఉండేది ముగ్గురు ఫ్యాన్స్లే, పవన్ కళ్యాణ్, ప్రభాస్, Allu Arjun, ముగ్గురు ఫ్యాన్స్ ఎక్కువ. ట్రోల్ గిరి ఏం లేకుంటుంది కర్ణాటకలో. అంతా వెయిటింగ్, కర్ణాటక తెలంగాణ అంతా వెయిటింగ్ మూవీ కోసం.
సో Allu Arjun గారి గెటప్ కానీ అప్పుడు అందులో ట్రైలర్ లో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎలివేషన్స్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఎలా అనిపించింది మీకు?
మైండ్ బ్లోయింగ్ అన్న, అంతా మూసుకొని పోవాలి అందరు. ఇక మైండ్ బ్లోయింగ్, ట్రోల్ చేసేట వాళ్ళకు ఇక పెద్ద ఇది అనుకున్నాలే. ఇక
మన శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది?
మస్తు ఉంది శ్రీవల్లి యాక్టింగ్ అయితే సూపర్ ఉంది. ఇక
Allu Arjun గారు ఒక గెటప్ ఉంటది శారీలో, అదెలా అనిపించింది?
గెటప్ మస్తు ఉంది, ఇక చెప్పడం లేదు, ఇక చూసి ఇక ఆనందించాలి అంతే. ఇక
ఇక్కడ December 5th అయితే తెలంగాణలో, ఇక్కడ ఏపీ తెలంగాణలో పెద్ద పండగ జరుపుకున్నట్లే, మరి అక్కడ కర్ణాటకలో ఎలా ఉంటుంది?
మా కర్ణాటకలో కూడా ఉంటది కానీ కొంచెం తక్కువ ఉంటది, ఇక్కడ అంతే కొంచెం తక్కువ ఉంటది అంతే.
Thank you, thank you.
Thank.
ఇక్కడ 100% అయితే అక్కడ 75% పక్క ఉంటుంది. ఇక్కడ 100% అయితే అక్కడ 75%, 100% ఉంటే ఉంటుంది. ఇక ఎందుకంటే అక్కడ కర్ణాటకలో ఇక ఎస్ ఫ్యాన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, డి బాస్ ఫ్యాన్స్ అందరు ఉంటారు. ఇక ఇక్కడ Allu Arjun ఫ్యాన్ కొంచెం తక్కువ. అక్కడ మన ఏపీ టిఎస్ నుంచి అక్కడ కొంచెం తక్కువ ఉంటారు.
మరి ట్రిపుల్ ఆర్ ని బీట్ చేస్తుంది అంటారా movie?
Almost beat చేస్తుంది, 100% బీట్ చేస్తుంది.
Okay, thank you bro.
almost ఏం లేదు, 100% బీట్ చేస్తుంది.
Pushpa 2 trailer చూసిరా?
చూసినాం అన్న,
ఎట్లా అనిపించింది ట్రైలర్?
చాలా బాగుందన్న. ఈసారి కొత్తగా ట్రై చేస్తున్నారు Sukumar. శారీ గెటప్స్ కానీ, శ్రీశ్రీ ఐటమ్ సాంగ్ కానీ నాకు బాగా అనిపించింది, చాలా బాగుంది.
పుష్ప 1 కి 2 కి కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది?
నాకు ఈ పుష్ప 1లో మ్యూజిక్ చాలా బాగుందన్న. ఈ పుష్ప 2లో ఏదో కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. ఈ మాస్ మ్యూజిక్ అయితే లేదు, ఇది కొంచెం క్లాస్ టైప్ పోతుంది. ఆ దాంట్లో ఫుల్ మాస్ బీజిఎం ఉండిండే, ఆ బీజిఎం వల్లే కొంచెం హైలైట్ అవుతుంది ఎప్పుడైనా సినిమా కానీ.
అంటే శ్రీలీల చేసిన సాంగ్ మీకు నచ్చలేదా? కిసిక్ కిసిక్ సాంగ్.
అంటే సమంతకు మ్యాచ్ అయితే చేయలేదన్న శ్రీలీల. బాగానే ఉంటుంది శ్రీలీల కానీ సమంత వేరే, గ్రేస్ వేరు ఉంటుంది, అది వేరే, మొత్తం వేరే అండి.
సమంత బీట్ వేరే అంటారు.
ఆ స్టెప్స్ కానీ అవన్నీ, ఇది ఫుల్ వీడియో రిలీజ్ అయిందని చెప్పలేము మనం. అది
ఆ ట్రైలర్ లో Allu Arjun యాక్టింగ్ ఎలా అనిపించింది?
Allu Arjun యాక్టింగ్ అది ఇంకా అవుట్ స్టాండింగ్ అన్నది. ఆయన నేషనల్ అవార్డు విన్నర్, ఇంకా మనం ఏం చెప్పలేము. ఆయనది గెటప్స్ కానీ అవన్నీ ఇంకా వేరే. అది
సో అతను ఆ గెటప్ కానీ ఆ డైలాగ్స్ కానీ అవన్నీ ఎలా అనిపించినాయి?
మొత్తం అది గూస్ బంప్స్ అన్న ఇంకా మొత్తం. ఇది పుష్ప 2 అందరు వెయిట్ చేస్తున్నారు దీనికోసమే చాలా నుంచి. ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న పక్క.
December 5th ఎలా ఉండబోతుంది మరి
మొత్తం ఈ తెలుగు సెట్లు మొత్తం అది ఆడియోలో చూసినారు అది బీహార్లో, ఇంకా అంతే, ఇంకా దానికి డబల్ అవుతుంది ఇంకా మొత్తం.
బీహార్ ఈవెంట్?
ఆ రోజు
పెద్ద పండగనే అంటారు.
పెద్ద పండుగ ఇంకా Allu Arjun ఫ్యాన్స్కి అయితే ఇంకా వాళ్ళు ఇంకా రక్తాలు హించుకుంటారు ఇంకా వాళ్ళు.
ఆ ట్రైలర్ లో బీజిఎం అన్ని ఎలా అనిపించినాయి మీకు? ఎలివేషన్స్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్
మొత్తం బాగుందన్న. పుష్ప 2 పుష్ప 1 కంటే పుష్ప 2 కొంచెం ఇంకా బాగానే అనిపించింది. అయితే బ్లాక్ బాస్టర్ అయిపోతుంది అన్న, లేదంటే మళ్ళీ ఏమన్నా తేడా కొడితే చెప్పలేము కానీ మనం ఇప్పటికైతే
అంటే ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మరి?
ట్రోల్స్ ప్రతి ఫ్యాన్స్ కి ప్రతి హీరోకి ట్రోల్స్ ఎట్లా ఉంటున్నో ఫ్యాన్స్ ఎట్లా ఉంటారు. ఫ్యాన్స్ ట్రోల్స్ కలిస్తేనే మొత్తం మనకి ఇంకా పైకి వస్తుంది. ట్రోల్స్ వల్లనే చాలా మంది పాపులర్ అయ్యారు మనకు కూడా తెలుసు ఇన్స్టాగ్రామ్లలో.
సో ఎంత రికార్డు కొడుతుంది అనుకుంటారు? ట్రిపుల్ ఆర్ ని బీటీ చేస్తుంది అనుకుంటున్నారా?
ట్రిపుల్ ఆర్ని చెప్పలేము అన్న, 1000 కోర్స్ అయితే పక్క దాటుతుంది. ట్రిపుల్ ఆర్ని అయితే చెప్పలేము కదా.
Okay, thank you.
Thank you.
Sreleela.
Srivalli, Sreeleela ఇద్దరు. Hi bro.
Hi అన్న.
సో ఎట్లా అనిపించింది మీకు Pushpa 2 trailer?
చాలా బాగుందన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో పార్ట్ 1 కంటే ఇప్పుడు పార్ట్ 2 ఇంకా హై వస్తుంది. సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మన Allu Arjun ఎంట్రీ అసలు అడవిలా ఆ సింహ పులుల ముందర అది అసలు హైలైట్ అది అసలు. ఇంకా ప్లస్ ఇంకా దెబ్బలు పడతారు అన్న ఆ సాంగ్ కూడా చాలా నచ్చింది అది అసలు. శ్రీలీల మోర్ ఓవర్ ఎక్స్పెక్ట్ చేయలేదు శ్రీలీలని అసలు.
Kissik Kissik song.
Expect చేయలేదు అసలు శ్రీలీలని అందులో, బట్ అది బాగుంది,
సో అంటే మన Allu Arjun గారి డైలాగ్స్ కానీ, ఆ కామెడీ, మన ఆ ఎలివేషన్స్ కానీ, డైరెక్షన్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది బ్రో, అసలు చెప్పలేము అసలు అది. సో చాలా బాగుంది. పార్ట్ 1 కంటే పార్ట్ 2 ఇంకా ఇంకా ఎక్కువ వస్తుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందరము. సో దానికోసం
అంటే ఇప్పుడు December 5th మరి ఎలా ఉండబోతుంది మీ ఫ్యాన్స్ హంగామా?
అంతే. అది ఇక పిక్చర్ వీడియో ఉంటుంది అసలు, అన్ని థియేటర్లు అన్ని హౌస్ఫుల్లే ఇక అసలు ఆల్మోస్ట్. అసలు దానికోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అంటే ఇక టికెట్స్ కూడా దొరకవు అసలు, ప్రీ బుకింగ్ చేసుకున్నా కూడా.
అయినప్పటికీ ట్రోలర్స్ అయితే మరి ట్రోల్ చేస్తూనే ఉన్నారు కదా, నెగటివ్ స్ప్రెడ్ చేస్తూనే ఉన్నారు, మరి వాళ్ళకేం చెప్తారు?
ఎంత ట్రోల్ చేసినా ఏం చేసినా తగ్గదు, ఫేమ్ తగ్గదు, ఏం తగ్గదు. జస్ట్ వాళ్ళు ఎంత చేసినా కూడా తగ్గదు అది అసలు.
సో అందులో మీకు ఓవరాల్ గా ఎక్కువ ఏం నచ్చింది ట్రైలర్ లో చూసుకుంటే?
ట్రైలర్ లో చూసుకుంటే అసలు హీరో ఎంట్రీ అసలు ఆ చీర అంటే అట్లా ఆ గెటప్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఆ గెటప్,
అది గెటప్ హైలైట్ అసలు అది ఆ సినిమాలో అది హైలైట్ అసలు. ప్లస్ తర్వాత ఇంకా రష్మిక కూడా అసలు వీళ్ళు రీచ్ అయిన తర్వాత రష్మిక కూడా అసలు ఆ గెటప్ ఆమె
మీ డైలాగ్స్ కానీ అవి ఎలా అనిపిస్తాయి మీకు?
బాగున్నాయి, అన్ని బాగున్నాయి. సో దానికోసం వెయిటింగ్ అసలు, మూవీ కోసమే వెయిటింగ్ చూడాలి.
సో అందులో మీరు ఆ చిన్న చిన్న ఫైటింగ్ సీన్స్ కానీ ఆ పబ్లిక్ ని కానీ చూసారు కదా, అవన్నీ ఎలా అనిపించినాయి మీకు?
అది బాగున్నాయి. ప్లస్ ఏంటంటే సో అప్పటికంటే ఇందులో ఇంకా ఎక్కువ శాండిల్వుడ్స్ అవి ఇంకెక్కువ అసలు ప్రొడ్యూస్ చేయడము, ప్లస్ ఆ అడవిలలో అది మొత్తం ఇట్లా ఇంకా పార్ట్ 1 కంటే పార్ట్ 2 ఇంకా చాలా ఉన్నాయి చూడ్డానికి అసలు.
సో RRR ని మరి బీట్ చేస్తుంది అంటారా అది?
ఖచ్చితంగా చెయ్యొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే సో ఆల్మోస్ట్ చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు దానికోసం.
Thank you
Thank you.
bro. Pushpa 2 trailer చూసారా, ఎట్లా అనిపించింది?
చూసాము. సూపర్, బాక్స్ బద్దలైపోతుంది. సూపర్ ఉంది మూవీ మాత్రం. ఆ డైలాగ్స్, ఆ స్టైలు, అది ఫేస్ కట్ చాలా బాగుంది. సూపర్ హిట్ అయిపోతుంది సినిమా. దాంట్లో డైలాగ్స్ కూడా బాగున్నాయి. ప్లస్ అలా రౌడీజము సూపర్ ఉంది.
సో ఆ ఎలివేషన్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపించింది?
మళ్ళీ సూపర్ సూపర్, బాక్స్ బద్దలైపోద్ది. సూపర్ ఉంది,
శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది బ్రో.
అట్లనే మన పుష్పరాజ్ యాక్టింగ్ కానీ మన Allu Arjun గారి యాక్టింగ్,
Allu Arjun గారు తగ్గేదే లేదు ఇక, వేరే ఫేమస్.
మొన్న ఒక సాంగ్ కూడా వచ్చింది కదా, కిసిక్ కిసిక్ సాంగ్, అది ఎలా అనిపించింది?
ఓకే, సూపర్, వేరే లెవెల్ ఉంది బ్రో అది.
అవును,
మరి ట్రిపుల్ ఆర్ని బీట్ చేస్తుందా ఈ మూవీ?
బాక్స్ బద్దలైపోతుంది, దాటేస్తుంది ఇంకా.
అంతేనా?
అవును,
సో ఎలివేషన్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది బ్రో, బాగా అనిపించింది.
మరి చాలా మంది ట్రోల్స్ ఇలా చేస్తున్నారు కదా, వాళ్ళకేం చెప్తారు మీరు?
ట్రోల్స్ అవన్నీ ఏది లేదు కానీ పుష్పను మించింది ఏది లేదు.
సో ఓవరాల్ గా ఈ ట్రైలర్ లో ఎక్కువ మీకు ఏం నచ్చింది bro?
Hero style.
Bro Pushpa 2 trailer చూసారా?
చూశాను, చెక్కేసింది.
ఎట్లా అనిపించింది?
ఆయన యాటిట్యూడ్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చిక్కేసింది, అసలు మామూలు లేదు.
ఆయన ఆ డైలాగ్స్ కానీ ఆయన మొత్తం ఫైటింగ్ సీన్స్ కానీ ఎలా అనిపించినాయి?
వాళ్ళు ఉన్నాయన్న అసలు హైలైట్. పుష్ప 1 అట్టుందంటే పుష్ప 2 ఇంకా చెక్కేసింది.
అంతేనా? సో అంటే మరి 2000 కోట్లు రికార్డ్ చేస్తుంది అంటారా
సింపుల్గా చేసేస్తుంది అన్న.
ఈజీగా? సో నీకు ఈ ట్రైలర్లో ఎక్కువ ఏం నచ్చింది బ్రో?
Pushpa Gaadi బ్రాండ్ అదొక డైలాగ్ ఉంది కదా, అదొకటి హైలైట్.
అలాగే మన ఆయన డైలాగ్స్ కానీ ఆయన ఫైటింగ్ సీన్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ ఆ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎలా?
గూస్ బంప్స్ వస్తాయన్న సినిమా చూస్తే.
సో డిసెంబర్
ఆ ట్రైలర్కి నీ యొక్క ఇదైపోయింది మొత్తం, వరల్డ్ మొత్తం.
5th కోసం వెయిటింగ్ అయ్యగా
అస్సలు సినిమా కోసం వెయిటింగ్. మొన్న వాళ్ళు దడిసి డిసెంబర్ 5కి సిక్కేస్తాం అసలు Allu Arjun ఫ్యాన్స్ అన్న.
హైలైటా? అంతేనా?
అంతే.
మరి ట్రోలింగ్ చేసే వాళ్ళకే చెప్తారు.
ట్రోలింగ్ చేసే వాళ్ళకి చెబుతున్నా, ఒక్కొక్కడికి సిక్కేస్తాం Allu Arjun ఫ్యాన్స్.
నమస్తే అన్న, Pushpa 2 ట్రైలర్ చూసిరా అన్న?
ట్రైలర్ కన్నా మొన్న బయట ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా, ముందర మన డిఎస్పి అన్నకే Allu Arjun గారికి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అవును.
మన భారతదేశం గడ్డ మీద పుట్టడమే గొప్ప. ఇప్పుడు తెలియకుండా కొంతమంది మోనోపోలీ ఎక్కడో చేసేసి అవసరాలు అవన్నీ తీరిన తర్వాత అలా అనొచ్చో లేదో నాకు తెలియదు, బయట బోల్ జరిగితే మనం వాళ్ళకి ఒప్పుకునే జడ్జిమెంట్ చేయలేము. నేను మామూలుగా రీచ్ అవడానికి చెప్తున్నాను. అయ్యాక ఎవరో ఒకళ్ళిద్దరు తెలుగు వాళ్ళు తక్కువ చూసారేనో మన రివర్స్ లో మళ్ళీ తమిళ వాళ్ళే అలా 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 తప్పది. ఎందుకంటే భారతదేశం అంటే ఐకమత్యం. అంటే ఈ పొలిటికల్ వీళ్ళు కష్టపడుతున్నారు. మళ్ళా ఇదివరకు మన గవర్నమెంట్ కూడా లక్కీగా ఆంధ్రప్రదేశ్లో మారింది. ఇప్పుడు లక్కీగా అట్లీస్ట్ బూతులు తగ్గాయి, గాడిలో పడుతుంది. అబవ్ ఆల్ ఎవరైనా చెప్పినా పాలిటిక్స్ కి అతీతంగా మన భారతదేశం అంటే ఒక స్వామి వివేకానంద. సో ఎక్కడున్నా ఏ ప్రదేశం అయినా ఏదైనా అన్ని భాషలు ఐకమత్య డైవర్సిటీలో చాలా గ్రేట్. అలాంటిది Allu Arjun గారు, డిఎస్పి గారు వాళ్ళ ముందర తమిళ గడ్డ మీదకి వెళ్ళి దండం పెట్టి మాట్లాడారు. వాళ్ళకి మన వేటూరు సుందరరామమూర్తి గారు ఇప్పుడు అయ్యప్ప స్వాములు దీక్షలు చేస్తారు అందరూ. అయ్యప్ప స్వామి మన కేవి మహాదేవన్ మామ, బాలసుబ్రహ్మణ్యం గారు, మన శరత్ బాబు గారు, అక్కినేని ఫ్యామిలీలో శరత్ బాబు గారు రాముడి గురించి అయినా చేసిన అలా కదా ఒక విధంగా అసలు అయ్యప్ప స్వామి మహత్యం అనేది ఆ ద్వారా ఎంతో మన మాల చాలా మందికి కొంతమంది ఏంటంటే మానవ సేవ మాధవ సేవ అయినా మన ఏఎన్ఆర్ గారు లాగా అలాగా చాలా మంది షిరిడి సాయిబాబా తత్వం ఉన్నా కూడా ఒక అయ్యప్ప స్వామి మహత్యం చూసి కూడా ఒక మాల ఒకసారి వేసుకుందాం, ఒక మళ్ళా ఇదనే కాదు మనం ఎక్కడో ఏదో ఒక దైవత్వం కూడా మనకు తోడవుతానే మానవ సేవ మాధవ సేవ చేయగలం అని అన్నారు. అలాగా మనకు తెలియకుండా మనం ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకళ్ళిద్దరు ఏదో కొంచెం వాళ్ళ కాన్ఫ్లిక్ట్ అవ్వచ్చు పొలిటికల్ గా, లేకపోతే ఏదైనా అయితే వాళ్ళందరూ ఏంటంటే బ్యాషజాలు ఇవన్నీ పెడుతున్నారు. 2009 నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో పడిన మిడిల్ క్లాస్ సగటు మనిషి పడిన బాధ అంతా ఎంత కాదు. ఎక్కడో ఏదో జరిగితే ఒక separate state was inevitable, Telugu state ఇక్కడ తెలంగాణ. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏంటంటే డెవలప్మెంట్ జరగలేదు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఎంత బాగా చెప్పారంటే, బాలసుబ్రహ్మణ్యం గారు ఏమన్నారంటే, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినాక ఆనందపడ్డాం, అదే బ్యాడ్ అయిపోయింది. చెన్నై గడ్డ మీద తెలుగు ఇండస్ట్రీ అనంత ఉన్నంత వరకు లివ్ let live ఫిలాసఫీతో గురువులకి రెస్పెక్ట్ ఉండేది. తెలుగు రాష్ట్రాలకు వచ్చి కార్పొరేట్ సెక్టర్ వచ్చి ఇలాగా స్టోరీస్ కూడా కళా తపస్వి విశ్వనాథ్ గారు ఆ జనరేషన్ నుంచి కొంచెం తర్వాత ఈ డిజిటలైజేషన్ లో కొంచెం ఏంటంటే అందరికీ చదువులు పెరిగి ఈజీగా ఒక రూపాయి సంపాదించే ఈ తరుణంలో ఏంటంటే చులకన అయిపోయింది. ఆయన ఏం ఇక్కడికి వచ్చాక వ్యక్తి పూజలు ఎక్కువైపోయాయి, క్యాస్ట్ వ్యక్తి పూజలు ఎక్కువైపోయాయి. ఆ తరుణంలో ఒక చెన్నై గడ్డకి మీదకి వెళ్ళి సలాం పెట్టి మాట్లాడారంటే వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు బయట ఎక్కడ చూసినా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఎంతో కష్టపడుతున్నారు, తెలుగు వాడికి చులకన అయిపోతుంది, మనకి యూనిటీ ఉండాలని మొత్తుకుంటున్నారు ఆయన. ఆయనది ఏంటి ఒక అన్నయ్యను కూడా ఒక ఫాదర్ ఫిగర్ లా ట్రీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు. అదే కాకుండా మన డిఎస్పి గారు అంటే ఆయన ఎప్పుడు బయట పడరు, కానీ మ్యూజిక్ ద్వారానే ఆ ఎనర్జీ మన Sukumar సార్ అంటారు. కానీ ఆయనది ఒక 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 నాన్నకు ప్రేమతో ఒక నాన్న గొప్పతనం గురించి రాసిన ఏంటంటే, నాన్న ఎప్పుడే ఏమంటాడంటే సమాజాన్ని గౌరవించండి అంటాడు, అంతేగాని ఇక్కడ రూపాయి ఇచ్చిందని ఒక చోట రూపాయి లేకపోతే వాళ్ళు చులకనగా చూడమని ఎప్పుడు చెప్పడు. ఎందుకంటే భారతదేశం అంటే అమ్మ నాన్నను గౌరవించడం అని చెప్పడం, అమ్మ అంటే ఆది దేవుడు, కళ తపస్వి విశ్వనాథ్ గారు చెప్పారు. అయినప్పటికీ కూడా అమ్మ ఏమంటుందంటే నాన్నను చులకన చేయనివ్వదు, నాన్నతో మాట్లాడాలంటే అమ్మ ద్వారా మాట్లాడాలి. అది చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఎంటర్టైన్మెంట్ సెక్టర్ లో కొన్ని తప్పు, ఊ అంటా ఊ అంటా పాటలు అన్నీ పెడతాం. ఒక సమంత గారు పెర్ఫార్మెన్స్ తీసుకో అందరూ ఇంటికి తీసుకెళ్లకుండా సమంత గారిని వాళ్ళు తీసుకుని మళ్ళీ కొంతమంది తమిళ హీరోలు ఒకళ్ళిద్దరు తెలియదు కానీ వాళ్ళు మళ్ళా అక్కినేని వారి అమ్మాయి మీద కామెంట్లో పెడతారు. ఆ తరుణంలో ఒక డిఎస్పి బాయ్ తెలుగు మనకు గర్వకారణం. 90s లో అందరూ యంగ్స్టర్స్, నాకు రెహమాన్ గారు అంటే కీరవాణి గారి తర్వాత రెహమాన్ గారు అంటే వీరాభిమాని నేను, వేటూరి గారు వాళ్ళ. కాకపోతే మా ఏజ్ ఒక రాక్ స్టార్ అంటే మనకు గుర్తుకొచ్చేది డిఎస్పి బాయ్. అలాగా Allu Arjun గారు వాళ్ళిద్దరితో పాటు మన Sukumar గారి డైరెక్షన్ లో చంద్రబోస్ గారి పాటలు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టాలెంట్ని ఎప్పుడు వాళ్ళకి ఒక రూపాయి వచ్చిందనో ఏదైనా రిస్ట్రిక్ట్ చేయరు, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తారు. అలాగా ఒక మ్యూజిక్ సునామీ 90s లో యంగ్స్టర్స్ కి తెలుగు రాష్ట్రాలు అంటే డిఎస్పి బాయ్.
సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను. దీంతో ఏంటంటే మీరు ఎవరైనా ఇంకోటి నా ఎండ్ పాయింట్ ఏంటంటే మీరు ఎవరు హీరోలు ఎవరన్నా ఎవరికి ఇష్టం అనేది వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. బ్రహ్మదేవుడు వచ్చినా కూడా వాళ్ళు నో చెప్పలేరు, అది మీ పర్సనల్. కానీ ఏదున్నా సరే మన తెలుగు యూనిటీ డైల్యూట్ టైప్ లో చేయొద్దు. మన రాజమౌళి గారు వాళ్ళు ఆస్కార్ స్థాయికి వెళ్ళినా కూడా మన ఇక్కడ ఏంటంటే ఒక ఎవరన్నా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఇండైరెక్ట్ గా తెలుగు వాళ్ళ మీద ఇది ఒక సమంత గారి మీద సెటైర్లు వేసినట్టు అవి తగ్గాలి. అలాంటి సినిమాలు ఎవరన్నా చేస్తారంటే వాళ్ళ సినిమాలు థియేటర్లో కాకుండా ఓటీటీలకు వచ్చేయాలి. మనం ఇంకోటి మనకి అన్నా వదిన అంటే గుర్తొచ్చేది మొత్తం భారతదేశానికి మొత్తం సెల్యులాయిడ్ లో సూర్య శివకుమార్ గారు, జ్యోతిక వదిన గారు, అలాంటి వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు వచ్చారంటే ఎంతో వాళ్ళ ఒక తమిళ యూనిట్ ఎంతో వాళ్ళ తెలుగు రాష్ట్రం కూడా అన్నం పెట్టింది. సినిమాలు ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఎక్కువ ఆదరించామని ఇక్కడికి వచ్చి ఒక గుడికి వచ్చినట్టు భావిస్తారు తెలుగు రాష్ట్రాలకు. అలాగా అందుకనే డిఎస్పి బాయ్ కూడా మానవ సేవ మాధవ సేవ, వర్క్ is worship. అందుకనే వాళ్ళిద్దరూ కూడా సింగం సినిమాలు కానీ అవన్నీ మన సూర్యాబాయికి వాళ్ళకి ఒక కాంబినేషన్ అన్ని వచ్చాయి. ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. Wishing all success for Pushpa, Pushpa 2. కాకపోతే మీరు ఏదైనా ఇండైరెక్ట్ గా ఒక విధంగా కూడా ఒక కమర్షియల్ సక్సెస్ కూడా ఒక హీరో మీద క్రేజ్ అది ఉండడం చాలా హెల్ప్ అవుతుంది. కానీ అది బ్యాట్స్లో వచ్చి మన యూనిటీని తగ్గించేలా చేసుకోవద్దు. All the best DSP bhai. ఇంకోటి ఏంటంటే వన్ పాయింట్ Allu Arjun గారు పర్ఫెక్ట్ గా చెప్పారు. మనం ఎప్పుడు ఏంటంటే మన కన్వీనియన్స్ గురించి ఒక ఇద్దరు తెలుగు వాళ్ళు కనబడితే ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, తమిళ వాళ్ళు తమిళే మాట్లాడుతారు అంటే ఓకే యాక్సెప్టెడ్. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు అక్కడ ఉన్నప్పుడు మన గురువులకి దగ్గరగా ఉన్న ఇండస్ట్రీ, తమిళ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక శైలజమ్మ గారు కూడా ఈవెన్ ఎప్పటికి కూడా ఎంత సంస్కారంతో ఉంటారు. అలాగా ఒక 20 ఏళ్ళు నేను అక్కడే పెరిగాను అని చెప్పి తెలుగు వాడై ఉండి తమిళ వెళ్ళి ఒక గురుదక్షిణ అన్నట్టు అక్కడి నుంచి ఇండస్ట్రీ వచ్చింది, దండం పెట్టాడు. హ్యాట్స్ ఆఫ్ టు Sukumar గారు and team. All the best Pushpa 2 success. Let us not have problems with our own Telugu people. Let us be united. ఎవరికి హీరోలు వాళ్ళకి వాళ్ళు సినిమా వచ్చినప్పుడు మనం ఆదరిద్దాము, పక్క వాళ్ళ హీరో కంటెంట్ బట్టి కూడా వెళ్దాము, వేరే వాళ్ళు తక్కువ చూడొద్దు. మన తెలుగు రాష్ట్రం అంటే యూనిటీ ఆస్కార్ స్థాయికి వెళ్ళింది. Hats off to DSP team.